ప్రభు నామంలో మీ అందరికీ షలోం. ఈరోజు మనం కుటుంబం కట్టబడాలంటే పది సూత్రాలు తెలుసుకుందాం. ఒకటవది, ఇద్దరు ఒకేసారి కోప్పడకూడదు. భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి కోప్పడినట్లయితే అక్కడ గొడవ మొదలవుతుంది. అలాగే రెండవది, ఇంట్లో అరవకూడదు, గోల పెట్టకూడదు. మూడవది, బిడ్డల ముందు గొడవ పడవద్దు. నాలుగవది, పొరపాట్లు సహజం, ప్రేమతోనే సరిచేయాలి. ఐదవది, గతమును తవ్వకూడదు. ఆరవది, క్షమించండి, క్షమాపణ కోరండి. ఏడవది, మనస్పర్ధలతో అలిగి కోపతాపంతో పడుకోకూడదు, క్షమాపణ కోరి పడుకోవాలి. ఎనిమిదవది, అనుమానం కలిగి ఉండకండి. తొమ్మిదవది, కలిసి ప్రార్థించండి, తల్లిదండ్రులను గౌరవించండి. పదవది, కలిసి భోజనం చేయండి. ఈ పది సూత్రాలు మనం ఖచ్చితంగా పాటించినట్లయితే ఆ కుటుంబము అద్భుతంగా శాంతి సమాధానంతో సంతోషంతో వర్ధిల్లుతుంది.